అల్లూరి జిల్లాలో గంజాయి రవాణా చేస్తున్న ముఠాపై పోలీసులు ఉక్కుపాదం మోపుతున్నారు. జిల్లా పరిధిలోని పలు పోలీస్ స్టేషన్లలో గంజాయి రవాణా చేస్తున్న ముఠాపై పోలీసులు ప్రత్యేక దృష్టి పెట్టారు. ఏజెన్సీ ఏరియా నుండి మైదాన ప్రాంతాలకు తరలిపోతున్న గంజాయి మత్తును డేగ కన్నుతో అదుపు చేస్తున్నారు. సినీ ఫక్కీలో గుట్టు చప్పుడు కాకుండా అనేక పద్ధతులను అనుసరించి గంజాయి అక్రమ రవాణా చేస్తున్నప్పటికీ మైదాన ప్రాంతాల్లో పట్టుబడడం గమనార్హం. ఏజెన్సీ ఏరియా నుండి మైదాన ప్రాంతాలకు తరలిపోతున్న గంజాయిని అల్లూరి జిల్లా పోలీసులు అడ్డుకట్ట వేస్తున్నారు. ప్రతి పోలీస్ స్టేషన్లో నిఘా వ్యవస్థను అభివృద్ధి చేస్తున్నారు. ఈ నేపథ్యంలో గత నెలలో గంజాయిని తరలిస్తూ పరారైన నలుగురు నిందితులను ఎట్టకేలకు రంపచోడవరం పోలీసులు అరెస్టు చేశారు. జూన్ 27వ తేదీన రంపచోడవరం తాళ్లపాలెం దగ్గర ముందస్తు సమాచారం మేరకు వాహనాలు తనిఖీ చేస్తుండగా బొలెరో వాహనాలు అక్రమంగా తరలిస్తున్న 1142 కేజీల గంజాయి స్వాధీనం చేసుకున్నారు.
నమస్కారం అండి. సో మన రంపచోడవరం పరిధిలో, రంపచోడవరం పిఎస్ లిమిట్స్లో ఒక గంజాయి లాట్ని పట్టుకోవడం జరిగింది. అయితే ఈ గంజాయి లాట్ని పట్టుకొని కొన్ని దినాలు అయింది. బట్ ఈ గంజాయి మీద మనకి ఖచ్చితమైన ఇన్ఫర్మేషన్ వచ్చినప్పుడు మనం వెళ్ళి గంజాయిని పట్టుకున్నప్పుడు అక్కడ గంజాయితో పాటు అక్కడ ఎవరైతే గంజాయిని తీసుకువస్తున్నారో, గంజాయి ముద్దాయిలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఆ టైంలో మనం మన పోలీసులు ప్రయత్నించినప్పుడు కూడా పట్టుకోలేకపోయారు. కానీ తర్వాత మనం పాడేరు, చింతపల్లి, నర్సీపట్నం, ఒడిశా ఇట్లా రకరకాల తెలంగాణ రకరకాల ప్రాంతాల్లోకి పంపించి ఈ గంజాయిని రవాణా చేస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇందులో మనం నలుగురిని ఆల్రెడీ అరెస్ట్ చేయడం జరిగింది. సో అందుకే అరెస్టులన్నీ నలుగురు అరెస్ట్ అయిన తర్వాత ప్రెస్ మీట్ పెడుతున్నాం మనం ఇమీడియట్ గంజాయి పట్టుకున్న తర్వాత కాకుండా. ఇందులో గమిలి రాజేష్ అని ఒకరు, కోడా శ్రీకాంత్, బుక్యా దేవేందర్, వంతల కిరణ్. సో ఈ గంజాయిని కొనడం, ట్రాన్స్పోర్ట్ చేయడం, అమ్మడం ఇట్లాంటి రకరకాల వాటిలో ఇన్వాల్వ్ అయినటువంటి ఈ నలుగురిని కూడా మనం ఆల్రెడీ అరెస్ట్ చేసి రిమాండ్కి కూడా పంపించడం జరిగింది. సో అయితే ఈ గంజాయి వ్యాన్, గంజాయి ఏదైతే ఒక బొలెరో పికప్ వ్యాన్లో గంజాయిని తీసుకువెళ్తున్నారండి, ఆ బొలెరో పికప్ వ్యాన్లో వీళ్ళు తీసుకెళ్తున్న గంజాయి తాలూకా మొత్తం క్వాంటిటీ 1142 కేజీలు. ఈ మొత్తం క్వాంటిటీ 1142 కేజీల గంజాయి క్వాంటిటీ ఇది. సో ఒక బొలెరో వ్యాన్ ఉంది, దీంతో పాటు ఒక మోటార్ సైకిల్ని కూడా మనం సీజ్ చేయడం జరిగింది. బొలెరో వ్యాన్, మోటార్ సైకిల్, 1142 కేజీలు గంజాయి. సో 1142 కేజీలు గంజాయి అంటే it's huge quantity, చాలా హ్యూజ్ క్వాంటిటీ ఇది. సో ఇంత హ్యూజ్ క్వాంటిటీలో గంజాయిని పట్టుకున్న యాక్చువల్లీ అప్పుడు ఇందులో క్రియాశీలకంగా వ్యవహరించింది మన ఎస్ఐ రంపచోడవరం అండ్ టీమ్. ఓకే, చాలా చాకచక్యంగా పట్టుకున్నారు. ఆ గంజాయిని పట్టుకోవడంతో పాటు దాని తర్వాత ఉండే ఎక్యూజ్ని కూడా అరెస్ట్ చేశారు. నలుగురు ఎక్యూజ్ని అరెస్ట్ చేశారు. ఇంకా కొంతమందిని అరెస్ట్ చేయాల్సి ఉంది, తర్వాత ఎఫర్ట్స్ పెట్టి వాళ్ళని కూడా అరెస్ట్ చేస్తాం. సో దీని యొక్క మొత్తం అంతా మెయిన్ సారాంశం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముఖ్యంగా మన ఏఎస్ఆర్ జిల్లాలో గంజాయి నిర్మూలన అన్నది మనం చిత్తశుద్ధిగా చేస్తున్నాం అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం. గంజాయి ఎట్టి పరిస్థితుల్లో ఏ రకమైన విధంలో సాగు చేసినప్పటికీ దాన్ని కొనేవారు అవ్వచ్చు, దాన్ని ట్రాన్స్పోర్ట్ చేసేవారు అవ్వచ్చు, దాన్ని అమ్మేవాళ్ళు అవ్వచ్చు, ఎవరైనా సరే వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. సో ఈ గంజాయి ముద్దాయిలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడబెడుతున్న ఆస్తుల మీద ఫైనాన్షియల్ ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్లో వాళ్ళ ఆస్తుల్ని కూడా సీజ్ చేయడం జరుగుతుంది. ఎవరైతే గంజాయి ముద్దాయిలు రిపీటెడ్గా గంజాయిని అమ్మడము లేకపోతే ఇలాంటి పనుల్లో ఉంటున్నారో వాళ్ళ మీద పిట్ అండ్ పిఎస్ అనే ఒక ప్రపోజల్స్ పెట్టి వాళ్ళు డిటెన్షన్ పెట్టడం కూడా జరుగుతున్నాయి. ఇలా రకరకాల ప్రొసీజర్స్లో గంజాయి ఎన్ఫోర్స్మెంట్ అవ్వచ్చు. అండ్ దీంతోపాటు గంజాయిలో ఎవరైతే ఆల్రెడీ బాధితులుగా ఉన్నారో, గంజాయిని స్వీకరించి బాధితులుగా ఉన్నారో డిఅడిక్షన్ సెంటర్స్ పెట్టడం జరిగింది. సో దాంతోపాటు గంజాయిలో ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద NDPS sheets, suspect sheets open చేయడం జరుగుతుంది. సో గంజాయిని సాగు దగ్గర నుంచి అమ్మకం వరకు ఈ మధ్యలో ఏ ప్రాసెస్ ఉన్నా కూడా దాన్ని పట్టుకోవడంతో పాటు దాన్ని కూకటి వేలతో పెకలించడానికి ఎట్టి పరిస్థితుల్లో పోలీసులు అవ్వచ్చు, ఓకే, ఇతర డిపార్ట్మెంట్స్ అన్ని కూడా చిత్తశుద్ధితో ఉన్నాయని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం. సో ఇందులో ఎవరైతే నలుగురు అక్యూజ్డ్ ఉన్నారో వీళ్ళందరినీ కూడా మనం రిమాండ్కి పెట్టాం. ఈ రిమాండ్కి పెట్టిన దాంతో పాటు ఇంక ఎక్స్ట్రాగా ఎవరైతే ఇంకా అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేర్లు మేము ఇప్పుడే చెప్పలేము, ఎందుకంటే వాళ్ళు ఇంకా మేము అరెస్ట్ చేయాల్సి ఉంది కాబట్టి వాళ్ళ పేర్లు ఇప్పుడు డిస్క్లోజ్ చేయకూడదు. వాళ్ళు కూడా ఖచ్చితంగా పట్టుకోవడం జరుగుతుంది. గంజాయి ఇది పట్టుకోవడం జరుగుతుంది. సో దీంతో పాటు ప్రజలకి మేము చెప్తున్న విన్నవిస్తుంది ఏంటంటే గంజాయి బారిన పడవద్దు, ఈ మాదక ద్రవ్యాల బారిన పడవద్దు. మీ వరకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా సరే మీ యొక్క గోప్యతను దృష్టిలో పెట్టుకుని, ప్రైవసీని దృష్టిలో పెట్టుకొని మీ తాలూకు ఇన్ఫర్మేషన్ ఎవరికి ఇవ్వడం జరగదు. ఆ ఇన్ఫర్మేషన్ మీద ఖచ్చితంగా పోలీసులు యాక్ట్ చేస్తారు. సో ఇది కూడా ఒక ఇన్ఫర్మేషన్ బేస్డ్గా వచ్చిందే. ఇందులో మనకి ఎవరిచ్చారు ఏమి ఇచ్చారు అని మనం బయటకు చెప్పం. అట్లానే ఎటువంటి ఇన్ఫర్మేషన్ గంజాయి సాగుకు సంబంధించి అవ్వచ్చు, గంజాయి ట్రాన్స్పోర్టేషన్ అవ్వచ్చు, అమ్మకం అవ్వచ్చు, దీనికి సంబంధించిన ఎటువంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా సరే ప్రజలు నిస్సందేహంగా మాకు చెప్పొచ్చు. స్టేషన్లో ఉన్న ఎస్ఐ గారికి, సిఐ గారికి అని చెప్పొచ్చు, లేకపోతే ఎస్డిపిఓ అయినా నాకు కూడా కాల్ చేసి చెప్పొచ్చు. ఏ టైంలో ఎప్పుడు కాల్ చేసి చెప్పినా కూడా మేము దీని మీద చర్యలు తీసుకుంటాం. చర్యలు తీసుకొని దీన్ని కట్టడి చేయడానికి మేము సుముఖంగా ఉన్నాం. ఓకే, మనకి నార్మల్లీ గంజాయి వాల్యూ అనేది క్లియర్ కట్గా మనం చెప్పలేము, ఎందుకంటే అది వెళ్ళే ప్రదేశం బట్టి కూడా డిఫర్ అయి ఉంటుంది. అంటే గంజాయి యొక్క క్వాలిటీ మీద ఆ గంజాయి ఏ ప్రాంతానికి వెళ్తుంది, ఎక్కువ డిమాండ్ ఉన్న ప్రాంతానికి వెళ్తే ఎక్కువ వాల్యుబుల్ ఉంటుంది. సో సరాసరిగా మనం కేజీ 10,000 ఎక్కేసుకున్నా కూడా ఈ గంజాయి సుమారు 1,10,00,000 రూపాయలు, 1,10,00,000 రూపాయలు గంజాయి సీజ్ జరిగింది సుమారు 10,000 వేసుకుంటే. ఓకే, 1142 కిలోలు అండి. సుమారు 10,000 రూపాయలు వేసుకుంటే. సో ఎందుకంటే ఇది ఒక ఫిక్స్డ్ ప్రైస్ ఉండేది కాదు, దాని మీద ఎంఆర్పి ఉండేది కాదు, ఎగ్జాక్ట్గా చెప్పలేం. కానీ 1 కోటి 14 లక్షల రూపాయల వాల్యూ, 10,000 అట్లీస్ట్ వేసుకున్నా సరే అంత వాల్యుబుల్ గంజాయి పట్టుకుంది. సో మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇంత గంజాయిని మనం సీజ్ చేసి క్లోజ్ చేస్తున్నాం అంటేనే it shows the dedication or it shows the integrity of the police here. అంటే మన ఏఎస్ఆర్ జిల్లాలో పోలీసులు అవ్వచ్చు, లేకపోతే ఎక్కడైనా అవ్వచ్చు, గంజాయి అనేది చాలా సీరియస్గా తీసుకుంటున్నాము అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం, ఇంత వాల్యుబుల్ గంజాయిని పట్టుకోవడం అనేది. సో పోయిన మంత్లో కూడా మనం ఆల్రెడీ ఒక రెండు కేసులు బుక్ చేసాం. మారేడుమిల్లిలో ఒక కేసు బుక్ చేసాం, ఇక్కడ ఒక కేసు బుక్ చేసాం. ఇంకా రాబోతున్న టైంలో కూడా గంజాయి మీద 100% మా ఎఫర్ట్స్ ఉంటాయి. సో దీనికి సంబంధించి ప్రజలు, మీడియా వాళ్ళు కూడా మీకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా సరే మాకు అర్జెంటుగా చెప్తే మేము దాన్ని పక్కగా యాక్షన్ తీసుకుంటాం. ఓకే.